విశాఖకు ఉక్కు నగరంగా పేరు వచ్చింది స్టీల్ ప్లాంట్ వల్లేనని రాజీనామా నిర్ణయం రోజు చెప్పానని మాజీ ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు తెలిపారు. నాకు గుర్తింపునిచ్చిన విశాఖకు తలమానికమైన స్టీల్ ప్లాంట్ను కాపాడుకోవడమే నా లక్ష్యమని, ఉద్యమానికి ఒక ట్రిగ్గర్ కావాలని ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశానని ఆయన తెలిపారు. వైసీపీకి అత్యధిక ఎంపీల బలం ఉన్నప్పటికీ స్టీల్ ప్లాంట్ విషయంలో చేత కాకుండా పోయారని, రాజీనామాల వల్లే ప్రైవేటీకరణ ప్రక్రియ కనీసం నెమ్మదిస్తుందని భావించామన్నారు. 2021 ఫిబ్రవరి 12వ తేదీన రాజీనామా చేస్తే ఇప్పుడు ఆమోదించడం వెనుకున్న రహస్యం ఏంటన్నారు. కొన్ని రోజుల్లో రాజ్యసభ ఎన్నికలకు నోటిఫికేషన్ వస్తుండటంతో టీడీపీకి ఒక ఎమ్మెల్యే ఓటు తగ్గించారనే దురుద్దేశంతో రాజీనామా ఆమోదించారని ఆరోపించారు. రాజ్యసభ ఎన్నికల్లో ఎమ్మెల్యేగా తనకు ఓటు హక్కును కల్పించాలని కోర్టును కోరినట్లు ఆయన వెల్లడించారు. అలాగే నాది ఉత్తుత్తి రాజీనామా కాదని సమున్నత లక్ష్యంతో ఇచ్చిన రాజీనామా అన్నారు గంటా శ్రీనివాసరావు.
పరిరక్షణ పోరాట కమిటీ ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది. ఏదైతే 2021 ఫిబ్రవరి 12న ఈ స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి నిరసనగా ఆ రోజు నా ఎమ్మెల్యే సభ్యత్వానికి రాజీనామా చేయటం, దాన్ని స్పీకర్ ఫార్మాట్లో ఇచ్చి దాన్ని వెంటనే ఆమోదింపజేయమని ఆనరబుల్ స్పీకర్ గారిని స్వయంగా కలిసి అడిగినప్పటికీ అనేక సార్లు ఫోన్లో మాట్లాడేటప్పుడు కూడా దాన్ని ఆమోదించకుండా ఒక కోల్డ్ స్టోరేజ్లో పడేయటం జరిగింది. ఆ రోజు రాజీనామా ఇవ్వడంలో ప్రధానంగా ఉద్దేశం ఏంటంటే, విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా ఒక విశాఖపట్నం గుండె చప్పుడు, ఒక తెలుగువాడి ఆత్మగౌరవం, మన ఆంధ్ర ప్రజలందరూ కూడా ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా ఉన్న ఈ స్టీల్ ప్లాంట్ అనేది నష్టాల పేరుతోటి ప్రైవేటైజేషన్ చేస్తుంటే ఆ నిర్ణయానికి వ్యతిరేకంగా విశాఖపట్నంలో ఎదిగిన వ్యక్తిగా, విశాఖపట్నంలో గుర్తింపు పొందిన వ్యక్తిగా ఈ స్టీల్ ప్లాంట్ జరుగుతున్న నష్టానికి నిరసనగా ఆ రోజు ఆ నిర్ణయం తీసుకున్నాం. స్టీల్ ప్లాంట్ పరిరక్షణ పోరాట కమిటీ ఆహ్వానం మేరకు ఈరోజు ఇక్కడ కలవడం జరిగింది.